PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. తెలంగాణలో ఒక సంచలనాత్మకమైన కోర్టు తీర్పు వెలువడింది. ప్రణయ్ హత్యకు సంబంధించినటువంటి కోర్టు తీర్పు వెలువడింది. ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈ తీర్పుకు సంబంధించినటువంటి విషయాలే మెదులుతూ ఉన్నాయి. ప్రణయ్ని అతి దారుణంగా హత్య చేసినటువంటి ఆ రోజుని, ఆ ఘట్టాన్ని ప్రజలు ఇంకా మర్చిపోలేదు. 2018లో సెప్టెంబర్లో అనుకుంటాను, ఒక రోజున ఈ ప్రణయ్, ఆయన ప్రేమికురాలు, భార్య అమృత, వీళ్ళు ఇద్దరు ఒక హాస్పిటల్లో చెక్ చేయించుకొని ఇంటికి వెళ్ళేటటువంటి ఆ ఘట్టంలో కొందరు దుండగులు ఆమెపై, అతని మీద దాడి చేశారు. దాడి చేసి ఒక అతను, సుభాష్ అనే అతను అనుకుంటా, కత్తితోటి దారుణంగా నరికాడు. అతను అక్కడికక్కడే మరణించాడు. ఈ సుభాష్ శర్మ అనే అతను వీళ్ళ గ్యాంగ్ని ఈ అమ్మాయి తండ్రి సుపారీ ఇచ్చి, అంటే ఇంత డబ్బులు ఇచ్చి చంపటానికి కిరాయికి తీసుకొని ఇంత డబ్బులు ఇచ్చి చంపించినటువంటి ఘట్టం. దీనికి ఒక టెక్నికల్ టర్మ్ కూడా అనమాట పెట్టి ఒక ప్రచారంలోకి వచ్చింది, సుపారీ ఇవ్వటం అన్నది. అదేదో చట్టబద్ధమైన కార్యక్రమం లాగా దీని పేరు పెట్టి అది ప్రచారంలోకి వచ్చింది. అది సుపారీ ఇచ్చి చంపించడం అనమాట. ఇది జరిగింది. దీన్ని బట్టి ఈ రోజున సమాజం ఏమి నేర్చుకోవాలి? సమాజానికి ఈ ఘట్టం మొత్తం కూడా, అంటే అతను ప్రేమించింది, పెళ్లి చేసుకున్నది ఒక దళిత కులానికి సంబంధించినటువంటి కుర్రాడు, అంటే మాల కులానికి చెందినటువంటి కుర్రాడు. ఆ కుర్రాడిని ఒక ఈ సోకాల్డ్ పై కులానికి చెందినటువంటి అమ్మాయి ప్రేమించింది. ప్రేమించి వాళ్ళు తల్లిదండ్రులకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు. అది వాళ్ళ ఇంట్లోనూ వీళ్ళింట్లోనూ గొడవ అయింది. గొడవ అయిన తర్వాత ఈ తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు ఈ పెళ్ళి ఆ అమ్మాయి ఈ పెళ్ళిని చేసుకోవటాన్ని ఎట్టి పరిస్థితుల్లో జీర్ణించుకోలేకపోతున్నారు. అది సమాజంలో తమకు చాలా జరిగిన చాలా ఘోరమైన అవమానంగా వాళ్ళు భావించారు. దీన్ని తట్టుకోలేక ఆ అబ్బాయిని చంపించేశారు. అంటే దీన్ని బట్టి సమాజానికి ఈ ఘట్టం మొత్తం, ఈ ఇతివృత్తం అంతా కూడా ఏమి చెబుతుందని ఒక ఆలోచన ఇప్పుడు చేయాలి. ఫలితం ఏం జరిగిందంటే, ఈ ఘట్టం జరిగినటువంటి ఆ తరువాత కేసు రావటం, కేసు బుక్ పోలీసులు జోక్యం చేసుకోవటం, ఆ కేసులో ఉన్నటువంటి వాళ్ళందరూ పట్టుకోవటం, అంటే హత్య చేసడానికి వాళ్ళని పట్టుకోవటం, కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, తర్వాత రిమాండ్ విధించడం, ఈ ఘట్టాలన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ అమ్మాయి వేరువేరు ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇవ్వటం, దాని మీద వ్యాసాలు రావడం, ఈ వ్యాసకరం పరంపరలో నేను కూడా ఈనాడు పత్రిక ఒక వ్యాసం రాసిన, కుల దురహంకార హత్యలు అని చెప్పి. అప్పుడే ఒక చర్చ జరిగింది. ఏం చర్చ అంటే అది పరువు హత్యలు, పరువు హత్యలు అంటుంటే అట్లాగే ఆనర్ కిల్లింగ్ అని ఇంగ్లీష్లోను ఈ పాత్రికేయంలో ఇది ఉండకూడదు అని చెప్పి అలా వాదించినటువంటి వాళ్ళలో నేను ఒకడిని. ఫేస్బుక్లో రాశాను, వ్యాసాల్లో రాశాను. ఏమి రాశానంటే అది పరువు హత్య అని లేకపోతే ఆనర్ కిల్లింగ్ అని అంటే దానికి ఏమన్నా మీరు ఏమన్నా దానికి ఏమన్నా ఒక ఉదాత్తతని ఆపాదించాలనుకుంటున్నారా? అదేదో అంగీకార్యమైనటువంటి హత్యగా మీరు దాన్ని ప్రచారం చేయాలనుకుంటున్నారా? హత్య, మర్డర్ is murder అంటే హత్య అన్నది హత్యే, దాని హత్యను హత్యగానే పిలవాలి. దానికి ఇంకేదో విశేషణం చేర్చి పరువు హత్యనో లేకపోతే ఆనర్ కిల్లింగ్ అనో అంటానికి వీల్లేదు అని చెప్పి దాని మీద ఒక పెద్ద చర్చ చేసి దాన్ని గొడవ చేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఈ క్రమం జరుగుతున్న క్రమంలోనే 2020లో ఈ అమ్మాయి తండ్రి మారుతీరావు గారు హైదరాబాద్లో ఒక హోటల్లో ఉండి ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి కారణాలు మనం ఊహించవచ్చు కొన్ని. ఆ వేదనను భరించలేకపోవడం, తర్వాత ఎట్లాగో నాకు శిక్ష తప్పదు, ఈ శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది అనే వేదన కావచ్చు. ఏదైతే ఏమి తను బ్రతకటానికి ఇష్టం లేనటువంటి పరిస్థితిలో, లేదా తను ఈ అవమానాన్ని భరించలేను అనేటువంటి పరిస్థితిలో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఈ హత్యాకాండ వెనక ఉన్నటువంటి అసలు దోషి, అసలు వ్యక్తి, కీలకమైనటువంటి వ్యక్తి ఆ రకంగా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. మామూలుగా కోర్టు తీర్పులు వచ్చిందాకా, ఆ తీర్పు నిర్ధారణ అయిందాకా వాళ్ళ నేరస్తులని కానీ దోషి అని కానీ అనరు. ఏమనాలంటే అక్యూజ్డ్ అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే నేరారోపితుడు అని అంటాం. అంటే ఆరోపించబడింది అంతే, రుజువు కాలేదు అది. అక్యూజ్డ్ అంటానికి దోషాన్ని ఆరోపించబడినటువంటి వ్యక్తులు అంటాం. దాన్ని A1, A2, A3 అని పిలుస్తారు. అయితే ఇందులో ఇప్పుడు జరిగినటువంటి తీర్పులో వచ్చింది ఏంటంటే, వచ్చిన తీర్పు A1 ఎట్లాగో ఆయన చనిపోయాడు. A2 అనేటువంటి ఈ సుభాష్ శర్మకి ఆయనకు ఉరిశిక్ష వేశారు, అంటే మరణశిక్ష వేశారు. ఆ తర్వాత A3, A4, A5, A6 అలా 8 మందికి, అంటే A7, A8 వరకు కూడా వాళ్ళందరికీ కూడా యావజ్జీవ కారాగార శిక్ష, అలాగే 10,000 రూపాయల జరిమానా ఇది విధించి కోర్టు తీర్పు విధించింది. ఈ కోర్టు తీర్పు పట్ల అటు లాయర్ల వారి నుంచి కానీ జనరల్ సమాజం నుంచి కానీ చాలా సంతోషం, తర్వాత ఇది ఒక హర్షం వ్యక్తమైందని చెప్పాలి. లాయర్లు చాలా స్పష్టంగా మాట్లాడారు, మీడియా ఎదురుగా మాట్లాడారు. ఇది ఇలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి వాళ్లకు, కులం పేరుతో ఇలా హత్యలు చేయాలనుకున్న వాళ్లకు కానీ, ఇలాంటి సందర్భాలు వచ్చినటువంటి వాళ్ళకు కానీ ఇది పెద్ద కనువిప్పు కావాలి, దీన్ని బట్టి సమాజం నేర్చుకోవాలని చెప్పి ఈ లాయర్లు వీళ్ళు కూడా మాట్లాడారు. అలాగే ఈ హతుడైనటువంటి ఆ అబ్బాయి తండ్రి కూడా ఆయన మీడియా ఎదురుగా వచ్చి మాట్లాడాడు. ఆయన చాలా బాధపడ్డాడు, దుఃఖించాడు. అందుకని ఇది నాకు సంతోషం కలిగించేదని కూడా నేను చెప్పాలనుకోవట్లేదు కూడా అన్నాడు. కానీ మాకు న్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు భావించారు. అయితే ఈ దోషారోపణ చేయబడినటువంటి వాళ్ళలో యావజ్జీవ శిక్ష పడినటువంటి వాళ్ళలో A3గా ఉన్నటువంటి వాళ్ళు కానీ A3 కాదు A7 అనుకుంటా, ఆయన శ్రావణ్ కుమార్. ఈ శ్రావణ్ కుమార్ ఎవరంటే మొత్తానికి సూత్రధారి అయినటువంటి మారుతీరావుకి తమ్ముడు, ఆ అమ్మాయికి అమృతకి బాబాయ్. బాబాయ్ ఏమంటాడు, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, నా జోక్యం ఏమీ లేదు, నాకేం సంబంధం లేదు, నన్ను అనవసరంగా ఇరికించారనో ఏదో చెప్పి వాళ్ళు బాధపడ్డారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఆయన ఏమంటాడంటే, నాకు శిక్ష పరిశీలించండి, నాకు పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయిలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ బాధ్యత నా మీద ఉన్నది, నాకు ఈ శిక్ష తగ్గించండి, లేకపోతే నేను దోషిని కాదు, నాకు ఈ హత్యతోటి సంబంధం లేదు అని చెప్పి చెప్పుకుని వాళ్ళు దాన్ని బాధపడి పబ్లిక్గా వ్యక్తం చేసుకున్నారు. పోలీసులు వాళ్ళను అదుపు చేశారు. ఇక్కడ కోర్టు ఎదురుగానే వాళ్ళు ఈ విధమైనటువంటి బాధని వ్యక్తం చేశారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దాదాపు 6 సంవత్సరాల పాటు ఇది జరిగింది. దాదాపు కొన్ని వందల పేజీల ఛార్జ్ షీట్ని పోలీసులు దాఖలు చేశారు, పకడ్బందీ సాక్ష్యాలు చేశారు. ఇప్పుడు మనకు హైడ్రాలో ఉన్నటువంటి రంగనాథం గారు దానికి అప్పుడు అక్కడ ఆ కేసుని పరిశీలించినటువంటి ఎస్పీగా అక్కడ ఉండి ఆయన చేసినట్టుగా మనకి ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. ఉన్నారు ఆయన అక్కడ. చాలా మంచి గట్టి సాక్ష్యాధారాలని కోర్టులో ప్రవేశపెట్టిన కారణంగా SC ST court, జిల్లా కోర్టు వీళ్ళకి ఒక అతనికి ఉరిశిక్ష వేయటం, మిగతా వాళ్ళందరికీ కూడా యావజ్జీవ శిక్ష వేయటం జరిగింది, చేశారు. అయితే ఇప్పుడే ఇది అయిపోద్దని చెప్పి వీళ్ళకి శిక్షలు అమలు అవుతాయని చెప్పి మనం చెప్పలేము. ఎందుకంటే న్యాయ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. దీని తర్వాత ఉరిశిక్ష పడినటువంటి వ్యక్తి హైకోర్టుకు వెళ్ళొచ్చు, హైకోర్టులో దాన్ని ఇంకా కొంతకాలం పట్టచ్చు, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు దాకా కూడా పోవచ్చు, మరణశిక్ష విధించే ముందు రాష్ట్రపతికి అభ్యర్థన పెట్టుకోవచ్చు. ఇంత ప్రక్రియ ఉంది. ఎంతకాలం పడుతుందో ఏం జరుగుతుందో ఇప్పుడే మనం చెప్పలేం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, చాలా అరుదైనటువంటి, చాలా రేరెస్ట్ ఆఫ్ the rare కేసుల్లో దీన్ని పరిగణించి దీనికి మరణశిక్ష వేశారని చెప్పి మనం గమనించాలి. ఇలాంటి కేసుల్లో తుది దాకా పోయినా కూడా ఇది మరణశిక్ష అమలవుతుంది. కానీ అప్పటిదాకా కూడా ఈ ముద్దాయి అతను జైల్లోనే ఉంటాడు. మిగతా వాళ్ళు కొంతమంది బెయిల్ మీద వచ్చి బయట ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ అవుతారు, వాళ్ళు మళ్ళీ బెయిల్ కోసం పెట్టడం, అప్పీల్ చేసుకోవటము ఇవన్నీ ఉంటాయి. ఈ న్యాయ ప్రక్రియ అలా ఉండగా కూడా ఇక్కడ జరిగింది గమనిస్తే మనకి ఇంకా సరైనటువంటి శిక్షలు పడ్డాయని చెప్పి అటు సమాజం, పౌర సమాజం భావిస్తూ ఉన్నది. అట్లాగే విక్టిమ్స్ అని పక్షాన ఉన్నటువంటి వాళ్ళు భావిస్తున్నారు, న్యాయవాదులు కూడా దీన్ని భావిస్తూ ఉన్నారు. దీన్ని గమనించాలి. అయితే ఈ ప్రక్రియకు అంతం ఎక్కడ? సమాజంలో ఏ విధమైనటువంటి సంస్కరణ వస్తే ఇలాంటి ఈ కుల ద్వేషాలతో కూడినటువంటి హత్యలు జరుగుతాయి, ఆగిపోతాయి అని చెప్పి మనం ఒకసారి ఆలోచిస్తే, మనకి ఈ కుల సమాజం కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తున్నటువంటి ఇది. కులాలు ఎట్లా వచ్చినాయి, ఆ అటువైపు మనం పోతే అది ఇప్పుడు అయ్యేది కాదు. అది వృత్తికి కులానికి కొన్ని కులాలు తక్కువ కులంగా, కొన్ని కులాలు నీచ కులంగా, కొన్ని కులాలు అంటరాని కులాలుగా, కొన్ని కులాలు గొప్ప కులాలుగా, కొన్ని కులాలు ఇంకా గొప్ప కులాలుగా, కొన్ని కులాలు రాసరిక కులాలుగా, కొన్ని కులాలు పౌరోహిత్యపు కులాలుగా, ఇట్లా నిచ్చెల మెట్ల కుల వ్యవస్థలో అటు అనులోమ విలోమ వివాహాలని మనం అనుకుంటాం కదా. అనులోమ వివాహం అంటే వాళ్ళ కులంలో వాళ్ళు పెళ్లి చేసుకోవడం, లేదా తమ కులం కంటే పై కులంగా భావించే అమ్మాయిని పెళ్లి చేసుకోవటం విలోమ వివాహాలు. అనులోమ వివాహం, విలోమ వివాహం అంటే అబ్బాయి పై కులం వాడై ఉండి అమ్మాయి కింది కులం వాళ్ళ అయి ఉంటే దాన్ని అనులోమ వివాహం అని, అబ్బాయి కింది కులం వాళ్ళు అయి ఉండి అమ్మాయి పై కులం వాళ్ళు అయితే దాన్ని విలోమ వివాహం అని కానీ ప్రతిలోమ వివాహం కానీ అని మన సమాజశాస్త్రం దాన్ని విశ్లేషిస్తూ ఉంటుంది. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం బలిపీఠం నవల దగ్గర నుంచి తీసుకున్నా కూడా మనకి జరిగేది ఏమిటంటే, కింది కులం అబ్బాయి పై కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ఇలాంటి ఘట్టాలు జరగటమే మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ పై కులం అబ్బాయి కింది కులం అమ్మాయిని చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి హింస జరిగింది, కాదంటలేదు. అటు కొడుకుల మీద దాడి చేయటం, కూతుర్ల మీద దాడి చేయటం, ఇద్దరిని చంపటం, అసలు తన కూతురు తాను చంపుకోవటం. ఇక్కడ జరిగింది ఏంటంటే తన కూతురుని అట్లాగే ఉంచి పెళ్లి చేసుకున్న కుర్రాన్ని చంపించాడు ఇతను. కానీ ఇక్కడ తన కూతురును కూడా చంపించిన ఘట్టాలు, అన్న చెల్లెలతో ప్రేమించిన అబ్బాయిని చంపించిన ఘట్టాలు చాలా జరిగినాయి ఈ సమాజంలో. దీని అంతటికీ కారణం ఏంటంటే, మేము పై కులం వాళ్ళము, మేము చాలా గొప్ప కులం వాళ్ళము, మా వాడు చేసుకున్న అమ్మాయి కానీ మా అమ్మాయి చేసుకున్న అబ్బాయి కానీ చాలా కింది కులం వాళ్ళు, దీనివల్ల నా పరువు పోయింది. అంటే కొన్ని కులాలు చాలా తక్కువవి, కొన్ని కులాలు చాలా గొప్పవి అనేటటువంటి ఈ భావం ఇలా కొనసాగుతూ కొనసాగుతూ వస్తూ ఉన్నటువంటి కారణంగానే ఈ కులహింస జరుగుతూ ఉన్నది. కులాల మధ్యలో సమానత్వం అన్నది సాధించగలిగినప్పుడు ఏ కులం వాళ్ళు ఏ కులాన్ని పెళ్లి చేసుకున్నా కానీ ఇలాంటి సందర్భాలు, ఇలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ మారుతీరావు ద్వారా జరిగినటువంటి ఈ కులహింసలు కానీ దాని తర్వాత ఎన్నో జరిగినాయి. నిన్న మొన్నటి దాకా కూడా తెలంగాణలో చాలా సందర్భాల్లో, దేశంలో చాలా సందర్భాల్లో ఇలాంటి ఘట్టాలు జరిగినాయి. వీటన్నిటికీ ఒకటి కారణం ఏంటంటే, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో మేము చాలా గొప్పవాళ్ళం అనేటటువంటి ఒక అహంకారము, ఒక దురహంకారము, ఆ కులాలు చాలా తక్కువవి అనేటటువంటి ఒక భావము, ఇవి కారణాలు. ఈ కారణాలుగా దీనివల్ల ఈ ఎక్కువ తక్కువ భావనలు, ఈ భావనలు పోవడానికి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలటువంటి వాళ్ళు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కులాలు పోతాయి, పోవాలి, నిర్మూలన అంటే అది జరిగేది కాదు. కానీ కులాల మధ్యలో సమానత్వం తీసుకురావడం ఎలా వస్తుంది? విద్యతో వస్తుందా? అధికారంతో వస్తుందా? విద్య వల్ల వ్యక్తి ఉన్నతుడిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అలా చాలా జరిగిన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిని చాలా తక్కువ కులం వ్యక్తి అయినా కానీ అతను విద్యావంతుడైనప్పుడు చాలా గొప్పగా గౌరవించిన ఘట్టాలు జరుగుతున్నాయి. అట్లాగే చాలా అధికారంలో ఉన్నప్పుడు చాలా తక్కువ కులం అని, అంటరాని కులం అని వగైరా వగైరా చెప్పిన వాళ్ళందరినీ కూడా కీర్తించి గౌరవించి నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఘట్టాలు కూడా ఉన్నాయి. అంటే విద్య ద్వారా, రాజ్యాధికారం ద్వారా, పదవుల ద్వారా, హోదా ద్వారా కింది కులం అని చెప్పబడినటువంటిది దానికి గౌరవాన్ని పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కులాల మధ్యలో సమానత్వాన్ని మనం సాధించగలిగితే, అంటే విద్య ద్వారా కానీ సంక్షేమ కార్యక్రమాల ద్వారా కానీ ఒక భావాన్ని ఇనుమడింపజేయగలిగినట్లయితే, కులాల మధ్యలో సమానత్వాన్ని ఈ రకంగా సాధించడానికి వీలైనప్పుడు ఇలాంటి కుల హింసలు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో ఉన్నటువంటి వేరువేరు వర్గాల వాళ్ళు ఈ దిశగా పనిచేయాలి. అట్లాగే ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అనేటటువంటి ఒక తత్వంతో ప్రభుత్వాలు పనిచేయాలి. ప్రభుత్వం చేసే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా సరే ఇంక్లూజివ్ డెవలప్మెంట్ వైపు దారితీయాలి. అంటే ప్రజలందరూ ఒకేలాగా ఒకే సమానత్వంతో కూడి ఉన్నవాళ్ళు అనే భావాన్ని కలిగించేలాగా అభివృద్ధి పథకాలు సాగాలి. అలా కాకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు ఊరు బయట ఇవ్వడం, ఇళ్ళు కట్టించినప్పుడు ఊరు బయట కట్టడం, అందరికీ ఒకచోట కట్టకుండా ఫలానా వాళ్ళకి ఒకచోట కట్టడం, బీసీలకు ఒక చోట, ఎస్సీలకు ఒక చోట, మిగతా వాళ్ళకి ఒక చోట కట్టడం, ఇళ్ళు కట్టడం, కాలనీలు కట్టడం, ఇవన్నీ కూడా వీటన్నిటి వల్ల ఏం జరుగుతుందంటే ఇంక్లూజివ్నెస్ కాకుండా ఎక్స్క్లూజివ్నెస్ పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే హాస్టళ్ళు పెట్టినప్పుడు కానీ, గురుకుల కళాశాలలు పెట్టినప్పుడు కానీ, అందరికీ కలిపి ఒక కళాశాల పెడితే దాంట్లో ఒక రకంగా ఉంటుంది, అందరికీ కలిపి ఒక హాస్టల్ పెడితే అది ఇంక్లూజివ్గా ఉంటుంది. అలా కాకుండా ఎస్సీలకు ఒక హాస్టల్, బీసీలకు ఒక హాస్టల్, ఎస్టీలకు ఒక హాస్టల్ ఇలా పెట్టుకుంటూ పోయినందువల్ల ఏం జరుగుతుందంటే, ఒక ఈ హాస్టల్ అంటే ఇందులో అందరూ బీసీలు ఉంటారు, లేదా ఈ హాస్టల్లో చూస్తే ఇందులో అందరూ ఎస్సీలు ఉంటారు అని అనుకోవాలా? ఏమి సందేశం ఇస్తున్నాం మనం? ప్రభుత్వాలు ఏం సందేశం ఇవ్వబోతున్నాయి? ఇది ఇంక్లూజివ్ గ్రోత్కి సహాయపడుతుందా? పడదు. కాబట్టి ప్రభుత్వాలు అభివృద్ధి పథకాలను డిజైన్ చేసేటప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని సమానత్వం, అందరి మధ్యలో సమానత్వం ఎలా తీసుకురాగలం? పాఠశాలలో విద్యార్థులందరూ ఒకచోట కూర్చుంటారు, అన్ని కులాల వాళ్ళు ఒక చోటకు వస్తారు, ఒకే డ్రెస్ తెచ్చుకుంటారు, ఒకేలాగా ఉంటారు. అలా ఒక సమానత్వాన్ని కల్పించే అవకాశం ఉంటుంది. రిజర్వేషన్లు వద్దని ఎవరు చెప్పట్లేదు. SC reservation, BC reservation, SC ST reservation, రాజ్యాంగ ఆమోదించిన రిజర్వేషన్లు అన్నీ ఇవ్వండి, కానీ అందరికి కలిపి ఒక పాఠశాల పెట్టండి, అందరికీ కలిపి ఒక హాస్టల్ పెట్టండి. దీనివల్ల కనీసం కొంతైనా సమానత్వాన్ని, ఇంక్లూజివ్ గ్రోత్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కులాల మధ్యలో ఈ వైరుధ్యం, ఈ విభేదాలు పోనంతకాలం, అవి పోకుండా ఎంతకాలం ఉంటాయో అంతకాలం కూడా ఇలాంటి కుల హింసకి ఆస్కారం ఉంటుంది. అటు పౌర సమాజం, ఇటు ప్రభుత్వం రెండు కూడా ఈ దిశలో ప్రయాణం చేస్తే, మనకి సమానత్వాన్ని సాధిస్తే ఇలాంటి కుల దురహంకార హత్యలు, కుల దురాగతాలు, కులం పేరుతో దురాగతాలు జరగకుండా ఉంటాయని చెప్పి భావించడం అవకాశం ఉంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. పులికన్ను ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నా ఛానల్ని, ఈ ఛానల్ని, మీ ఛానల్ని ఎక్కువ మంది ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.